కాళేశ్వరం కమిషన్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదంటూ సమర్థించుకున్నారని నివేదికలో పేర్కొన్నారు. తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు బ్యారేజ్ సైట్ ను మార్చడంలో నిజాయితీ, చిత్తశుద్ధి చూపలేదన్న నివేదికలో పేర్కొన్నారు. 3 బ్యారేజీల నిర్మాణానికి కేబినెట్ అనుమతులు లేవని రిపోర్టులో వెల్లడైంది. ఇవాళ తెలంగాణ కేబినెట్ ముందుకు కాళేశ్వరం నివేదిక రానుంది. నివేదికపై అధ్యయన కమిటీ పరిశీలన ముగిసింది. బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు కమిషన్ సూచించింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై కేబినెట్ చర్చించనుంది. పూర్తి నివేదికను అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికి కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ లో ఏమనుంది? మొదటి నుంచి బీఆర్ఎస్ కూడా kcr టార్గెట్ గానే ఈ కమిషన్ రిపోర్టు ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది అని కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఈ రిపోర్ట్ లో ఏముంది, అలాగే బీఆర్ఎస్ వ్యూహం ఎలా ఉండబోతుంది దీనిపై?
శాలిని, కాళేశ్వరం ఏదైతే కాళేశ్వరంలో జరిగినటువంటి అవకతవకలపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్ 16 నెలల పాటు సుదీర్ఘంగా విచారణ చేపట్టి 650 పేజీలతో తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి గత నెల 31వ తేదీన ప్రభుత్వానికి అందించడం జరిగింది. ఈ రిపోర్టు ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వం చేతికి అందింది. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది, ఇది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కమిషన్, ఖచ్చితంగా ఇది kcr కు గత ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉంటుందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేయడం జరిగిందో, సో అదే విధంగా కూడా కమిషన్ రిపోర్ట్ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ప్రస్తుతం rajnews స్క్రీన్ పై కమిషన్ రిపోర్ట్ మనం చూస్తా ఉన్నాము. సో ఈ కమిషన్ రిపోర్ట్ లో ఏదైతే గత ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రాజెక్టు ఏదైతే తుమ్మిడిహట్టు వద్ద నుంచి దాన్ని ఇక్కడ అన్నారం ఇక్కడ సుందిళ్లకు మార్చారో అప్పుడు నీటి లభ్యత లేదు అని చెప్పేసి గత ప్రభుత్వం ఎక్స్పర్ట్స్ కమిటీ సూచనల మేరకు నిర్ణయం తీసుకొని ఇక్కడికి మార్చడం జరిగింది. సో ఇదే అంశాన్ని జస్టిస్ పిసి ఘోష్ తన నివేదికలో కూడా పొందుపరచడం జరిగింది. అక్కడ నీళ్ల నివేదిక లేదు, అక్కడ నీటి లభ్యత లేకపోవడం వల్ల తుమ్మిడిహట్టు వద్ద సో ఇక్కడికి ప్రాజెక్టు మార్చారు. సో అక్కడ నీటి లభ్యత ఉంది అని చెప్పి కూడా తన రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. ప్రధానంగా సో కావాలని చెప్పి కూడా చాలా వరకు ఎస్టిమేషన్లు పెంచారు. అదేవిధంగా అధికారులు కూడా ఎక్కడా కూడా క్వాలిటీ కంట్రోల్ విషయంలో కానివచ్చు, ఇతర అంచనాల పెంపు విషయంలో కావచ్చు, ఆర్థిక శాఖ ఏదైతే బిల్లులను ఆమోదించడం కావచ్చు, ఇరిగేషన్ శాఖ నుంచి వచ్చిన ప్రతి బిల్లును కూడా ఆర్థిక శాఖ ఆమోదించడం కావచ్చు, ఇవన్నీ కూడా అంటే ట్రాన్స్పరెన్సీ అనేది లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మొదటి నుంచి ఆరోపిస్తున్నట్టు ఇక్కడ తప్పులు జరిగాయని చెప్పేసి కూడా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లో జస్టిస్ పిసి ఘోష్ అయితే పొందుపరచడం జరిగింది. ఈ రిపోర్టును ఈ రోజు మధ్యాహ్నం క్యాబినెట్ లో ప్రవేశపెట్టి దీనిపై మంత్రివర్గం చర్చించబోతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క రిపోర్టును అధ్యయనం చేసేందుకు గత 3 రోజుల క్రిందట రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు ఆధ్వర్యంలో త్రిసభ్య కమిషన్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ దీనిపై కూలంకషంగా చర్చించి దాన్ని బ్రీఫ్ గా క్యాబినెట్ ముందుకి అందించేందుకు ఆ బ్రీఫ్ రిపోర్టును కూడా తయారు చేయడం జరిగింది. అసలు మొదటి నుంచి కూడా కాళేశ్వరం డిజైన్ల నుంచి మొదలుకుంటే సో అది కుంగిపోయే వరకు కూడా మొత్తం ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా 650 పేజీల్లో జస్టిస్ పిసి ఘోష్ తన నివేదికలో వెల్లడించడం జరిగింది. ఆ నివేదిక పూర్తి సారాంశాన్ని మంత్రివర్గానికి అందించేందుకు త్రిసభ్య కమిటీ తన నివేదికను కూడా సిద్ధం చేయడం జరిగింది. మరికాసేపట్లోనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ కాబోతా ఉన్నారు. ఈ యొక్క బ్రీఫ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందివ్వబోతా ఉన్నారు. అదేవిధంగా క్యాబినెట్ లో చర్చించబోయే నోట్ పై గురించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చర్చించబోతా ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటలకు రాష్ట్ర సచివాలయంలో దీనిపై చర్చ కూడా జరగబోతా ఉంది. అయితే జస్టిస్ పిసి ఘోష్ సూచించినటువంటి సూచనలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆయన కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. గతంలో ఎవరైతే దీనిపై తప్పులు చేయడం జరిగిందో వారిపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు ముందుకు వెళ్లాలని చెప్పి కూడా జస్టిస్ పిసి ఘోష్ తన నివేదికలో పొందుపరచడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఏం చేయబోతా ఉంది అనేది ఇక్కడ ఉత్కంఠగా మారింది. ఎందుకంటే నేరుగా ఈరోజు క్యాబినెట్ లో చర్చించి దీనిపై ఏదైతే సిట్ వేస్తారా, లేదంటే ఏసీబీ విచారణకి ఇస్తారా, లేదంటే అసెంబ్లీలో చర్చించిన తర్వాత, ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలకు అందరినీ ఇందులో అందరి ఎమ్మెల్యేలను భాగస్వాములను చేసి అందరికీ రాష్ట్ర ప్రజలకు మరొకసారి తెలిసే విధంగా కూడా దీనిపై పూర్తిగా చర్చించాలని చెప్పేసి కూడా కొంతమంది ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు మంత్రివర్గ సమావేశంలో దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మంత్రివర్గం ఆమోదం తర్వాత ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ కాళేశ్వరం కమిషన్ రిపోర్టును పూర్తి నివేదికను సభలో ప్రవేశపెట్టి చర్చించబోతారని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. దీనిపై చర్చించిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి న్యాయపరంగా అని చెప్పి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ప్రధానంగా ఏసీబీకి ఇవ్వాలా, లేదంటే దీన్ని ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేసి న్యాయపరంగా ముందుకు వెళ్ళాలా అనే దానిపై కూడా ఈ రోజు మంత్రివర్గ ఏదైతే సమావేశం తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మొత్తానికైతే కాళేశ్వరం ఏదైతే ఆ ప్రాజెక్టు విషయంలో ఇటు 3 బ్యారేజీలు అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ బ్యారేజీల విషయంలో అవి కుంగుబాటు విషయంలో కూడా గత ప్రభుత్వ తప్పిదాలను కాళేశ్వరం రిపోర్టులో జస్టిస్ పిసి ఘోష్ స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అప్పుడు ఏదైతే క్వాలిటీ కంట్రోల్ చెక్ విషయంలో కావచ్చు, ఇతర అంశాలలో కానివచ్చు, ఎక్కడా కూడా నిబంధనలు పాటించలేదు. చాలా వరకు నిబంధనలు ఉల్లంఘించారు. ఇందులో అధికారుల తప్పిదం కూడా ఉంది, అప్పటి ఇంజనీర్లు, ఇరిగేషన్ అధికారుల తప్పిదం కూడా ఉంది. అదేవిధంగా నిర్మాణ సంస్థ కూడా దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి కూడా తన నివేదికలో జస్టిస్ పిసి ఘోష్ పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పటికే కుంగిపోయినటువంటి ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగిపోయినటువంటి బరాజులు ఉన్నాయో ఆ బరాజుల నిర్మాణం మళ్ళీ వాటిని రిస్టోరేషన్ చేసే బాధ్యత కూడా నిర్మాణ సంస్థది అని చెప్పి కూడా ఆయన తన నివేదికలో పొందుపరచడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇప్పటివరకైతే నిర్మాణ సంస్థ ఏదైతే నిర్మాణ సంస్థ గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టం చేయడం జరిగింది. ఆ 3 సంవత్సరాలు దాటిపోయింది, ప్రాజెక్ట్ నిర్మాణం దాటిపోయి, సో దీనికి మా బాధ్యత లేదు అని చెప్పేసి కూడా గతంలోనే ప్రభుత్వానికి తన నివేదికను సమర్పించింది. సో మరి ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, ఈరోజు క్యాబినెట్ లో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు, ఈరోజు క్యాబినెట్ లో పూర్తిగా దీనిపై చర్చించిన తర్వాత అసెంబ్లీలో పెడతారా లేదంటే నేరుగా చర్యలకు ఉపక్రమిస్తారా అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. మొత్తానికైతే జస్టిస్ పిసి ఘోష్ కొన్ని సూచనలు అయితే చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. సో దీన్ని ఖచ్చితంగా ఇందులో నిబంధనలు అనేవి పాటించలేదు, అందుకే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందని చెప్పి కూడా తన నివేదికలో జస్టిస్ పిసి ఘోష్ వివరించడం జరిగింది. ఆ సూచనల మేరకు ప్రభుత్వం కూడా ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకు అదేవిధంగా న్యాయపరంగా ఉన్నటువంటి ఇవన్నీ కూడా చూసుకొని ప్రభుత్వం ఈరోజు మంత్రివర్గంలో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. Shalini.
Right, thank you Raju. Telangana Jagruthi అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత 72 గంటల నిరాహార దీక్షకు సర్వం సిద్ధమైంది. బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రాజకీయ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో కవిత 72 గంటల నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇంట్లో పూజలు నిర్వహించి ఆమె అత్తామామ వద్ద ఆశీర్వాదం తీసుకుని ధర్నా చౌక్కి బయలుదేరారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అయితే 72 గంటల నిరాహార దీక్ష చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఇప్పటికే ధర్నా చౌక్కి కవిత బయలుదేరినట్టుగా తెలుస్తుంది, అప్డేట్స్ ఏంటి?
కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఇందిరా పార్క్ వద్దకు చేరుకుంది. మరి కాసేపట్లోనే బీసీల 42% రిజర్వేషన్ సాధన కోసం ఎమ్మెల్సీ కవిత 72 గంటల పాటు నిరాహార దీక్ష చేసేందుకు సిద్ధమైంది. దానిలో భాగంగా ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు కూడా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో ఎమ్మెల్సీ కవిత నిరాహార దీక్ష చేయనున్నారు. అయితే ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవిత ఇందిరా పార్క్ ధర్నా చౌక్ కి చేరుకున్నారు. మరియు 5-10 నిమిషాల వ్యవధిలోనే ఇక దీక్ష ప్రారంభం కాబోతుంది. అయితే ఇప్పటికే ఇందిరా పార్క్ ధర్నా చౌక్ కి పెద్ద ఎత్తున జాగృతి నాయకులు, కార్యకర్తలందరూ కూడా చేరుకున్నారు. ఇక ఎవరైతే సంఘీభావం ఎమ్మెల్సీ కవిత దీక్షకు సంఘీభావం తెలుపుతారో వారందరూ కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ యొక్క దీక్షకు మద్దతు పలకాలని చెప్పేసి వివిధ పార్టీలకు ఎమ్మెల్సీ కవిత లేఖ రాసింది. సో దానిలో భాగంగా లెఫ్ట్ పార్టీస్ మద్దతు కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. లెఫ్ట్ పార్టీస్ నాయకులందరూ కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనే అవకాశం ఉంది. ఇక ఆర్ కృష్ణయ్య కూడా బీసీ నాయకుడైనటువంటి ఆర్ కృష్ణయ్యకి మద్దతు లేఖ రాసింది, మద్దతు కూడా అడిగింది. సో దానిలో భాగంగా ఆర్ కృష్ణయ్య కూడా ఎమ్మెల్సీ కవిత దీక్షకు మద్దతు తెలిపే అవకాశం కనిపిస్తుంది. ఆర్ కృష్ణయ్య కూడా ఒకవేళ వస్తే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆయన కూడా దీక్షలో పాల్గొంటారు. అంటే 3 రోజుల పాటు ఈ యొక్క దీక్ష ఉండనున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున జాగృతి కార్యకర్తలతో పాటుగా వివిధ బీసీ కులాల సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. అయితే పర్మిషన్ వచ్చేసి 6 గంటలు మాత్రమే పోలీస్ శాఖ ఎమ్మెల్సీ కవిత దీక్షకు పర్మిషన్ ఇచ్చింది. ఇక మిగిలిన సమయం మేము ఇవ్వలేమని చెప్పేసి కూడా చెప్పిన నేపథ్యంలో చూడాలి. మరి 6 గంటలు ముగిసిన తర్వాత అంటే ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్లీ మనకి 11:11 అవుతుంది కాబట్టి సో మరి ఒక 4-5 గంటలు మాత్రమే ఎమ్మెల్సీ కవిత దీక్షకు పోలీస్ శాఖ నుంచి పర్మిషన్ ఉంది. దాని తర్వాత మరి పర్మిషన్ అలానే మరి రిక్వెస్ట్ చేస్తారా లేకపోతే పర్మిషన్ సంబంధించి వాళ్ళు అంగీకరించకపోతే మాత్రం అవసరమైతే ఎమ్మెల్సీ కవిత తన నివాసం బంజారా హిల్స్ లో ఉంటుంది. సో అక్కడ కూడా దీక్ష చేసేందుకు ఆమె సిద్ధంగా ఉన్నట్టు కూడా నిన్ననే ప్రకటన చేసింది. కానీ ఈ యొక్క దీక్షకు సంబంధించి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రకటన చేసింది కాబట్టి సో అందుకు ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చేందుకు మాత్రమే ఆర్డినెన్స్ ఇంప్లిమెంట్ చేయడం, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అది రాజ్యాంగబద్ధంగా ఉంటేనే దానికి బాగుంటుందని చెప్పేసి దానిలో భాగంగా రాజ్యాంగ సవరణ జరగాలి, 9వ షెడ్యూల్లో చేర్చాలి, అప్పుడే బీసీలకు నిజంగా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ జరుగుతుందని చెప్పేసి కూడా ఆమె ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. దానిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు మాత్రమే 72 గంటల పాటు నేను నిరాహార దీక్ష చేస్తున్నానని చెప్పేసి కూడా ఆమె ప్రకటించారు. మరి కాసేపట్లో దీక్ష ప్రారంభమవుతుంది. అయితే ఈ దీక్షకు సంపూర్ణంగా ఈ యొక్క పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా పోలీస్ శాఖకు లేఖ రాసింది ఎమ్మెల్సీ కవిత. దానిలో భాగంగా 72 గంటల పాటు కూడా పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ పోలీస్ శాఖ మాత్రం 6 గంటలు మాత్రమే మేము ఇవ్వగలుగుతామని చెప్పేసి కూడా చెప్పినట్టు కూడా మనకు సమాచారం. అంతే మరి చూడాలి. మరి 6 గంటల తర్వాత ముగిసిన తర్వాత ఎమ్మెల్సీ కవిత దీక్షకి సంబంధించి వారు ఏం పోలీస్ శాఖ నుంచి ఎటువంటి అనౌన్స్ వస్తుంది అనేది కూడా మనం తర్వాత తెలిసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఎమ్మెల్సీ కవిత ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్దకు వచ్చింది. మరి 5-10 నిమిషాల వ్యవధిలోనే ఈ యొక్క దీక్ష ప్రారంభమవుతుంది. Shalini.
Right, thank you Saidulu. BC రిజర్వేషన్లపై తెలంగాణ కాంగ్రెస్ పోరు ఉధృతం చేసింది. ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నేతలు వెళ్లారు. చెర్లపల్లి నుంచి ప్రత్యేక రైల్లో హస్తినకు బయలుదేరారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు డిమాండ్ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. బీసీ బిల్లు రాష్ట్రపతి ఆమోదించాలని ఈ నెల 6న ధర్నా నిర్వహించనున్నారు. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పాల్గొననున్నారు.
బీజేపీ పార్టీ బీసీల వ్యతిరేక ధోరణి ప్రదర్శిస్తూ ఉంది. ఇది కిషన్ రెడ్డి, రామచంద్రరావు మాటల ద్వారా అర్థమైంది. మోడీ గారు బీసీ అని చెప్పుకుంటారు, మరి ఆ మోడీ గారు ఎందుకు బీసీల పట్ల ప్రేమ కనపరచట్లేదు? ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంది కాబట్టి రెండు చట్టాలు అసెంబ్లీ తీసుకురావడం జరిగింది. 50% సీలింగ్ అధిగమించేందుకు మా ప్రయత్నంలో భాగంగా ఢిల్లీ పోయి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కవితకు సంబంధం లేనట్టు బీసీల గురించి మాట్లాడలేదు. ఇవాళ మాట్లాడితే బీసీలు నమ్మరు.
శాంతియుతంగా గాంధేయ మార్గంలో దాన్ని వ్యతిరేకించాల్సిందే. మనం ఈ 42% రిజర్వేషన్ సాధించుకోవాల్సిందే. ఇది రాజకీయాలకు అతీతంగా ప్రతి బీసీ బిడ్డ హక్కు. దాని కొరకు ఎవరు పిలిచిండ్రా వచ్చిండ్రా, నా పార్టీ నీ పార్టీ వద్దు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ, ప్రతి బిడ్డ ఈ సాధన లోపల, ఈ పోరాటం లోపల, ఉద్యమం లోపల భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పాలసీ వాళ్ళు ఏంది ఎక్కడ తిరిగినా కూడా ఆ కార్డును తీసుకొచ్చి, ముస్లిం కార్డు ముందు తీసుకొచ్చి ఏదో దీన్ని తప్పించుకొని పోతాం అనుకుంటున్నారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే 42% రిజర్వేషన్స్ జరిగితే దాంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ బిడ్డలే ఉండరు, బీజేపీకి సంబంధించిన బీసీ బిడ్డలు ఉంటారు, బీఆర్కి సంబంధించిన బీసీ ఉంటారు, తెలంగాణ బీసీ బిడ్డలు ఉంటారు అనేటువంటి అంశం గుర్తుపెట్టుకోవాలి. కారణాలు వెతికి దీన్ని పోస్ట్పోన్ చేయడం అంటే రేపు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో ఖచ్చితంగా దీన్ని చవి చూస్తారని ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
నెల్లూరు డీఎస్పీ కార్యాలయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ విచారణకు హాజరయ్యారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులో మాజీ మంత్రి అనిల్ కు నోటీసులు ఇచ్చారు. ఇదే కేసులో ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని విచారించారు పోలీసులు. డీఎస్పీ కార్యాలయానికి అభిమానులు భారీ కార్యకర్తలతో హాజరయ్యారు మాజీ మంత్రి అనిల్. దీంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నెల్లూరు డీఎస్పీ కార్యాలయంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ విచారణకు హాజరయ్యారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులో మాజీ మంత్రి అనిల్ కు నోటీసులు ఇచ్చారు. ఇదే కేసులో ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని విచారించారు పోలీసులు. డీఎస్పీ కార్యాలయానికి అభిమానులు భారీ కార్యకర్తలతో హాజరయ్యారు మాజీ మంత్రి అనిల్. దీంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రయాగ్రాజ్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఈ క్రమంలోనే రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రయాగ్రాజ్లో కురుస్తున్న వర్షాల్లో ఓ సీన్ వావనేలా అనిపించింది. అనారోగ్యంతో ఉన్న చిన్నారిని ఎత్తుకొని తల్లిదండ్రులు నీటిలోనే నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్లారు. ఈ చిత్రం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు వారి దుస్థితిని చూసి ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి అని జాలిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ప్రయాగ్రాజ్ లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఈ క్రమంలోనే రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రయాగ్రాజ్ లో కురుస్తున్న వర్షాల్లో ఓ సీన్ వావనేలా అనిపించింది. అనారోగ్యంతో ఉన్న చిన్నారిని ఎత్తుకొని తల్లిదండ్రులు నీటిలోనే నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్లారు. ఈ చిత్రం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు వారి దుస్థితిని చూసి ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి అని జాలిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రయాగ్రాజ్ లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఈ క్రమంలోనే రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రయాగ్రాజ్ లో కురుస్తున్న వర్షాల్లో ఓ సీన్ వావనేలా అనిపించింది. అనారోగ్యంతో ఉన్న చిన్నారిని ఎత్తుకుని తల్లిదండ్రులు నీటిలోనే నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్లారు. ఈ చిత్రం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు వారి దుస్థితిని చూసి ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి అని జాలిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ధర్నా చౌక్ వద్ద నిరాహార దీక్షలో ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
మన కుటుంబాలను పక్కకు పెట్టి, మన అన్ని అత్యవసరమైనటువంటి పనులన్నీ పక్కకు పెట్టి ఎందుకోసం ఇందిరా పార్క్ వచ్చినామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కుటుంబాలు, పిల్లలు, బాధ్యతలు అన్నీ ఉన్నాయి. అది జాగృతి కార్యకర్తలు కావచ్చు, యూపీఎఫ్ నాయకులు కావచ్చు, తరలి వచ్చినటువంటి విద్యార్థులు కావచ్చు, అందరికీ కూడా పర్సనల్ బాధ్యతలు ఉన్నాయి. అయినా ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ఏం పట్టుదలతో కోసం వచ్చినాం, ఏం పంతంతో వచ్చినాం, ఎందుకు పిడికిలు బిగించి ఇంతమంది ముందుకు వచ్చినాం అన్న విషయం చాలా సీరియస్ గా ఆలోచన చేసుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్గాలు అందరం కూడా సంతోషంగా బాగుండాలనే తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో అనేక మంచి పనులు చేసుకున్నాం. ఇంకా చేసుకోవాల్సిన పనులు కూడా ఎన్నో ఉన్నాయి.
మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని వర్గాలు బాగున్నప్పుడే తెలంగాణ బాగుంటదనేటటువంటి బలమైన విశ్వాసాన్ని కూడా మనందరం కలిగి ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మామూలు మనుషులు కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క చిచ్చర పిడుగులు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేలాది మందిని కిందకెళ్ళి ప్రభావితం చేయగలిగేటటువంటి నాయకులు, కార్యకర్తలే ఇక్కడ ఉన్నారు. మరి అలా ఏం పంతంతో ఇక్కడికి వచ్చినాం మనం? తెచ్చుకున్న తెలంగాణలో ప్రతి ఒక్కరికి రాజ్యాధికారంలో వాటా రావాలి, ప్రతి ఒక్కరికి ఆర్థిక అవకాశాలు రావాలి, ప్రతి ఒక్కరికి సమాజంలో గౌరవం దక్కాలి. సమాజంలో సగభాగం బీసీలు ఉన్నారు. మరి సగభాగం ఉన్నటువంటి బీసీలకు రాజకీయంగా సమ ప్రాధాన్యత దక్కాలనేటటువంటి ఉక్కు సంకల్పంతోనే ఇవాళ పిడికిలు బిగించి మనందరం ఇక్కడికి రావడం జరిగింది. గత కొన్ని నెలలుగా మనం ప్రభుత్వం వెంట పడుతున్నాం. మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పింది చెప్పినట్టుగా పాటించాలి, బీసీలకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ మన యొక్క ఉద్యమాల ఒత్తిడితోని ఇవాళ అసెంబ్లీలో 2 బిల్లులు పాస్ అయినాయి. సావిత్రిబాయి పూలే గారి జయంతిని అఫీషియల్ గా ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించారు. పూలే గారి విగ్రహాన్ని మనం అసెంబ్లీలో అడిగితే వాళ్ళు ట్యాంక్ బండ్ మీద పెడతామన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందడుగు పడుతున్నది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రభుత్వాలను కదిలించగలుగుతా ఉన్నాం, వారి మెడలు వంచగలుగుతా ఉన్నాం. ఇప్పుడు చాలా బలీయమైనటువంటి ఆకాంక్ష మనందరికీ ఏందది? ఇవాళ జరుగుతున్నటువంటి లోకల్ బాడీ ఎన్నికలలో, రేపు తెలంగాణలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిన విధంగా 42% రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే అని ఇవాళ ఇక్కడ కూర్చున్నాం. 42% రిజర్వేషన్ కోసం 72 గంటల నిరంతర నిరాహార దీక్ష కోసం ఇవాళ ఇక్కడ కూర్చున్నాం.